నర్వ మండల కేంద్రంలో డాక్టర్ ప్రొఫెసర్ జయశంకర్ గారి బడిబాట కార్యక్రమంలో భాగంగా నర్వ మండల కేంద్రానికి త్వరలోని జూనియర్ కాలేజ్, ప్లే గ్రౌండ్ తదితర డెవలప్మెంట్ కార్యక్రమాలను ప్రొసీడింగ్ తో సహా వివరిస్తున్న గౌరవ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి గారు. అభివృద్ధి పనుల గురించి వివరించడం వివిధ శాఖ అధికారులు, ఉపాధ్యాయులు, నర్వ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెన్నయ్య సాగర్, శరణప్ప, వెంకటేశ్వరరెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు డి కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇట్టి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
దీనికి సంబంధించి గవర్నమెంట్ సర్వే ఏర్పాటు చేసి, ఎందుకంటే ఈ పొద్దు రాజకీయాలు ఎక్కువైపోయినాయి. ఏదైనా మంచి పని చేద్దామంటే ఇంకా కాలు పట్టి కాళ్ళు కట్టబెట్టేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ సర్వే ద్వారా సర్వే చేపించి సర్వే నక్షలతో సహా నర్వ మండల హెడ్ క్వార్టర్లో ఇప్పుడు మనం అందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు మన నర్వకి గ్రౌండ్ వచ్చింది, నర్వకి ఇంటర్మీడియట్ కాలేజీ తొందరలో రాబోతా ఉంది, మహాత్మా జ్యోతిబా ఫులే. దాంతోపాటు గురుకులానికి కూడా ఏడు ఎకరాల భూమి కూడా అలాట్మెంట్ చేసుకున్నామన్న మాట సంతోషంగా గర్వంగా చెబుతా ఉన్న మాట మీకు తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన డయాగ్రామ్తో సహా ఎక్కడ అలాట్మెంట్ చేసిందితో సహా ఒక కొత్త వెలుగుల్లో మన నర్వ మండలంలో నెక్స్ట్ టైం వానాకాలం పోయిన తర్వాత ఏ గ్రౌండ్ అయితే అలాట్మెంట్ అయితే అదే గ్రౌండ్ లో ఖచ్చితంగా మళ్ళా నర్వ ఎన్పిఎల్ ఆడతారు కదా మీరు, ఏది ఎన్పిఎల్, ఆ ఎన్పిఎల్ ని అక్కడే ఆడే విధంగా పూర్తి స్థాయిలో నిర్మాణం చేద్దాం. దానికి మీ అందరి సహకారం కావాలి. ఇదంతా కూడా మీ అందరి సహకారం ద్వారానే అయిందన్న మాట గుర్తు చేస్తా ఉన్నా.